అందరికీ జై భీమ్. ఈరోజు ఉరవకొండ నియోజకవర్గంగా మండల కమ్ నూతన మండల కమిటీలో ఏర్పాటులో భాగంగా మన ఉరవకొండ నియోజకవర్గానికి విచ్చేసిన ఎస్సీ జనసంఘం వ్యవస్థాపకులు దాసగానిపల్లి పులియప్పన్న గారికి మరియు రాష్ట్ర ఇన్ఛార్జ్ మాల్యవతి రాంప్రసాద్ అన్న గారికి మరియు అలాగే కర్ణాటక స్టేట్ ప్రెసిడెంట్ పులియప్ప అన్న గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నూతన కం నూతన కమిటీల ఏర్పాటులో భాగంగా నియోజకవర్గ అధ్యక్షులుగా జన్నే ధనరాజును మరియు ఉరవకొండ మండల అధ్యక్షులుగా జన్నే చందును ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈ రోజు నుంచి సంఘం కోసం వాళ్ళు కూడా ఎక్కడైతే మన ఎస్సీలకు అన్యాయం జరుగుతుందో అక్కడ ముందుండి పనిచేయాలని ఈ ఈ మీడియా పరంగా నేను తెలియజేస్తూ సంఘం కోసం కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.